హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకున్నాను. ఇవాళ ఫాదర్స్ డే కదా, వాళ్ళలో ఉన్న అందరు ఫాదర్స్కి happy happy Father's Day. Father అనేది మదర్ ఎంత ఇంపార్టెంటో ఫాదర్ కూడా అంతే ఇంపార్టెంట్ కదండి మన లైఫ్లో. Father he is a backbone of every child and family. Mother అంటే కనిపిస్తూ ఎంత సేవ చేసిద్దో వాళ్ళ పిల్లలకి, ఫాదర్ కనిపించకుండా అంత హెల్ప్ చేస్తూ వాళ్ళ కోసం శ్రమించేవాడే ఫాదర్ అని నా ఉద్దేశం. అందులో ఆడపిల్లలకి ఫాదర్ అంటే చాలా చాలా బాండింగ్ ఎక్కువ. So I love you my father and I love you daddy. Happy Father's Day. అలాగే ఈరోజు ఫాదర్స్ డే గుర్తుగా పిల్లలు కూడా వాళ్ళ డాడీకి ఇష్టమైన రెసిపీస్ చేసి పెట్టమన్నారు. సో ఇవాళ వాళ్ళ డాడీకి ఇష్టమైనవే చేయాలని నేను అనుకున్నాను. ఏమేమి రెసిపీస్ చేస్తున్నానో చూద్దురు రండి.
ముందుగా వాళ్ళ డాడీకి ఇష్టమైన జీరా రైస్ చేయమన్నారండి పిల్లలు. జీరా రైస్ కోసం ఉల్లిపాయ, పచ్చిమిర్చి తరిగి పెట్టేసుకొని పొయ్యి మీద ఒక గిన్నె పెట్టేసుకొని దానిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్తో పాటు నెయ్యి కూడా యాడ్ చేసుకుంటే జీరా రైస్కి ఇంకొంచెం టేస్ట్ ఇంక్రీజ్ అవుతుందండి. జీ తర్వాత దానిలోకి ఆనియన్స్, మిర్చి అండ్ తర్వాత కరివేపాకు కూడా వేసి బాగా వేయించేసుకోవాలి. కొంచెం బాగా వేయించేసుకున్నాక దానిలోకి చెక్క, లవంగ, యాలుక వేసేసి అవి కూడా బాగా వేయించేసుకొని ఆ తర్వాత దానిలోకి కొంచెం జీలకర్ర అండ్ షాజీరా రెండు వేస్తే జీరా రైస్కి టేస్ట్ బాగుంటుంది. అవి కూడా కొంచెం బాగా వేయించేసుకొని ఆ తర్వాత దానిలోకి కొంచెం జీడిపప్పును కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని కొంచెం డ్రై రోస్ట్ చేసేసుకోండి. ఆ తర్వాత దానిలోకి బాస్మతి బియ్యం మనం ముందే నానబెట్టుకొని ఉంచుకుంటాం కదండి ఒక హాఫ్ అన్ అవర్ ముందు. ఆ బాస్మతి బియ్యం కూడా వేసేసి కొంచెం మొ గింజ విరగకుండా బాగా వేయించేసుకొని అలా ఉన్నాక ఒక గ్లాస్ రైస్కి నేనైతే వన్ అండ్ హాఫ్ గ్లాస్ పోస్తానండి బాస్మతి రైస్కి అయితే సరిపోతుంది, అంతవరకు సరిపోతుంది. సో నేను అలా వాటర్ పోసేసుకొని తర్వాత దాన్ని రైస్ కుక్కర్లో పెట్టేసి ఆన్ చేసేసానండి.
రైస్ కుక్కర్లో ఆన్ చేసేస్తే జీరా రైస్ అయిపోతూ ఉంది. ఇంకా తర్వాత దానిలోకి కాంబినేషన్గా ఆలు కుర్మా చేశానండి. ఆలు కుర్మా కోసం ముందుగా టమాటో, పచ్చిమిర్చి రెండు వేయించేసేసుకొని ఆయిల్లో టమాటా పచ్చిమిర్చి ఆయిల్లో మెత్తగా మగ్గించుకున్నాక దానిలోకి గ్రేవీ కోసం కొంచెం జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవాలండి. అవి కూడా వేగినాక దాన్ని మనం ఒక చిన్న మిక్సీ జార్లోకి తీసుకొని దానిలోకి కొంచెం అల్లం, చిన్నులపాయను కూడా యాడ్ చేసేసి దాన్ని మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలా పేస్ట్ పక్కన పెట్టేసుకొని పొయ్యి మీద ఒక గిన్నె పెట్టేసుకొని దాని కుర్మాకి తగినంత ఆయిల్ వేసేసుకొని దానిలోకి కొంచెం తాలింపు గింజలు అండ్ కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని అవి కొంచెం వేగాక ఆనియన్స్ కూడా వేసి బాగా వేయించేసుకోవాలి. కొంచెం ఆనియన్స్ కూడా వేగినట్టు వేగినాక మనం దానిలో ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదండి టమాటో జీడిపప్పు పేస్ట్, అది కూడా వేసేసి కొంచెం బాగా మగ్గనివ్వాలి. కొంచెం బాగా ఉడికినాక దానిలోకి కొంచెం ధనియా పౌడర్, జీరా పౌడర్ రెండు వేసి కొంచెం కలిపి కలుపుకోవాలి. కలుపుకున్నాక దానిలో మనం పొటాటోస్ బాయిల్ చేసిన పొటాటోస్ మ్యాష్ చేసేసి వేసేసినాక కొంచెం అది దగ్గర పడింది అనుకున్న టైంలో ఇంకా కొంచెం కొత్తిమీర వేసేసి ఒక్కసారి తిప్పేసి మూత పెట్టేసేయండి. అంతే, టేస్టీ టేస్టీ కుర్మా నా స్టైల్లో రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసేస్తానండి నేనైతే ఆ కుర్మాని. ఓకే, ఇవాళ ఫాదర్స్ డే స్పెషల్గా నేను చేసిన రెసిపీస్ ఏంటంటే ఫస్ట్ కొబ్బరి లౌస్ చేశానండి. తర్వాత జీరా రైస్ అండ్ వేడి వేడి ఆలు కుర్మా, తర్వాత పెరుగు చట్నీ అండ్ దానిలోకి ఆనియన్ అండ్ లెమన్. ఆ తర్వాత ఇవాళ వాళ్ళ డాడీనే నోట్లో పెట్టాలని పిల్లలు పట్టుబట్టారండి. అందుకే వాళ్ళ డాడీనే కూర్చోపెట్టేసి వాళ్ళకి నోట్లో పెట్టారు. ఇది చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఫాదర్స్ డే విత్ కిడ్స్ చాలా బాగా జరిగింది. అండ్ వాళ్ళ డాడీ పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు ఈ ఫాదర్స్ డేని మటుకు. అలాగే ఈవినింగ్ పిల్లలు ఒక సర్ప్రైజ్ గ్రీటింగ్ అరేంజ్ చేసుకున్నారండి. అది వాళ్ళ డాడీకి సర్ప్రైజ్గా ఇచ్చారు. వాళ్ళ డాడీ అది చూసి చాలా ఆనందపడ్డారు. ఓ అమ్మ, మీరేనా చేసింది, చాలా బాగుంది అని చెప్పి వాళ్ళ డాడీ వాళ్ళని అప్రిషియేట్ చేశారు.
వాళ్ళ డాడీకి దానిలో ఒక చాక్లెట్ని కూడా పెట్టి వాళ్ళు సర్ప్రైజ్ చేశారండి. అండ్ దానిలో పిల్లలు వాళ్ళ డాడీకి my daddy super hero and I love you daddy అని రాస్తే ఎంత ముద్దు వచ్చేసిందో. పిల్లలు అప్పుడే పెద్దవాళ్ళు అయిపోయారు. వాళ్ళ గ్రీటింగ్స్ కూడా తయారు చేసి ఇచ్చేంత. అయినా ఫాదర్స్ డే ప్రతి ఒక్క ఆడపిల్లలకు చాలా స్పెషల్ అండి. ఆడపిల్లే కాదు, ఎవరికైనా పిల్లలకి చాలా స్పెషల్ డే అండి. And father is a backbone of our family కదండి. నాకైతే మా డాడీ అంటే చాలా చాలా ఇష్టం అండి. అండ్ మా ఫాదర్స్ డే ఇలాగ సెలబ్రేట్ చేసుకున్నాం పిల్లలు వాళ్ళ ఫాదర్తో. మీరు కూడా ఫాదర్స్ డేని ఎలా సెలబ్రేట్ చేశారో ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో చే చెప్పేసేయండి. అండ్ నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దండి. And thank you for watching అండి. Bye bye.